ఈ యొక్క కర్నూలు జిల్లా మద్దికెర మండలం యడవలి గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 తిమ్మప్ప స్వామి దేవస్థానం పదవ రథోత్సవ ఆహ్వానం సందర్భంగా జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలకు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు మద్దికెర సొసైటీ చైర్మన్ మరియు మాజీ ఎంపీటీసీ యడవలి ఆకుల ఆనంద్ గారు యాభై వేలు బహుకరిస్తున్నారు.
నా నా నా
రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు కె మోహన్ రెడ్డి గారు యడవలి, ఎల్ మాధవరెడ్డి గారు యడవలి, కొలిమి ఫక్రుద్దీన్ గారు యడవలి, విజయుడు గారు సర్పంచ్ బురుజుల విజయుడు గారు సర్పంచ్ అగ్రహారం వారు, ఈ నలుగురు రెండో బహుమతిగా నలభై వేలు బహుకరిస్తున్నారు.
కూర్చో, కింద కూర్చో.
మూడో బహుమతిగా పోతురెడ్డి పులిశేఖర్ గారు C I police C I of police Pattikonda rural ఆయన ముప్పై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు నవీన్ రెడ్డి గారు పార్థివ్ కన్స్ట్రక్షన్ తుగ్గలి వారు ఇరవై వేలు. ఐదో బహుమతిగా కురవ సంఘం యడవలి వారు పదమూడు వేలు. ఆరో బహుమతిగా పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని తలారి సుదర్శన్ గారు, ఎస్ పురుషోత్తం గారు యడవలి వారు పన్నెండు వేలు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని జంపూల నాగిరెడ్డి గారు మందుల షాప్ అగ్రహారం వారు పదివేలు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిగా ఆరు వేల ఐదు వందలు బుడెన్ షాప్ యడవలి వారు ఆరు వేల ఐదు వందలు. తొమ్మిదో బహుమతిగా ఐదు వేల రూపాయలు చాకలి జయరాముడు జయరాముడు గారి కుమారుడు సుదర్శన్ గారు యడవలి వారు ఐదు వేలు బహుకరిస్తున్నారు. అలాగే అన్నదానం ఆకుల ఆనంద్ భార్య కళావతమ్మ గారు, పాటిల్ కొండారెడ్డి గారు, షేక్ ఇమాం సాబ్ కుమారుడు దివాన్ వలీ బ్రదర్స్ మరియు ఈడిగ పక్కెలప్ప భార్య శకుంతలమ్మ గారు, జీకే తిమ్మప్ప కుమారుడు Kurava Chennakesavulu army, Boya Ramakrishna army brothers, Sallapuram దశరథుడు, షాబిట్ల రామాంజనేయులు, కొత్తకోటి రామచంద్రుడు గారు, అగ్రహారం మునగాల రంగారెడ్డి భార్య పద్మావతమ్మ గారు, అగ్రహారం ట్రాక్టర్ తిక్కన్న గారు భోజనాలు ఏర్పాటు చేసినటువంటి దాతలు వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా అన్నా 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 కూర్చోండి, నా కూర్చోండి, కింద కూర్చోండి, కూర్చోండి కింద. అన్నా కూర్చోండి, కూర్చోండి, కింద కూర్చోండి.
ఈ రోజు తిమ్మప్ప స్వామి తేరు దగ్గర, తిమ్మప్ప స్వామి ఇంటి దగ్గరనే ఆస్పరి గ్రామ భక్తాదుల ఆధ్వర్యంలో తిమ్మప్ప స్వామి భక్తాదుల వారి ఆశాకారంతో అన్న సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది.
చాగలి గౌరప్ప కుమారుడు వాళ్ళ నాన్న పిలుస్తున్నాడు, దయచేసి ఇక్కడ మైక్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒకటి అమ్మినాడు మంచిది. మన నమ్మే, ఎందుకంటే
కేటగిరీ దగ్గర
కేటగిరీ అక్కడ గుంటూరు జిల్లాకి అమ్మిన పదిహేను లక్షలకి అమ్మిన.
Sir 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 sir.
సాయంత్రం వస్తారా? ఎట్లా వచ్చినాడు? ఈరోజు వెళ్ళిపోతాడు, దాని సాయంత్రం రాత్రి నైట్ పోతాడు. ఈరోజు నైట్ వెళ్ళిపోతాడు. అదే సాయంత్రం చెప్పి అర్ధ. సరే సరే.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. M.ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలోనా? నాలుగో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి స్నేహానందారెడ్డి గారు, అవలాంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమదే పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది యడవల్లి తిమ్మప్ప తాత. ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! M.ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! జనాలు చప్పకున్నారు, రైతుల్లో స్పందన రాలే, విధుల్లో కేకలు, కేరింతలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఒక నిమిషము ఐదు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
చూడండి, తినిపించండి, చూడండి, చూడండి, చూడండి.
M.ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! కోనేపల్లి స్నేహానందారెడ్డి గారు, ఆనంవారిపల్లి గ్రామం, రావులంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం. కేక!
అది జడ వేయించుకోకూడదా?
ఆహా!
కొమ్ములు వచ్చినా లేవో ఇది బిడ్డకి ఆడ వచ్చినా అక్కడ వచ్చి ఎవరు అమ్మాయమ్మ
ఆయమ్మ సురేష్ బిడ్డ.
ఇది ఎట్లా ఎట్లా కొమ్ములు లేవు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. M.ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఆహా!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మనం రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కోలేపల్లి స్నేహానందారెడ్డి గారు, ఓలాపల్లి వారి జత బయలుదేరాలా? ఆ! ఏ! ఏయ్! ఐల పైన! ఆ! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఎల్ ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఆహా! ఏయ్! ఆహా! పట్లేదులే. ఆహా! పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహా! ఏయ్! కెవ్వు కేక! పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో M ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి స్నేహానందారెడ్డి గారు, అవలాపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! ఆ! కేక! ఆహా! ఆహా! నక్కి నక్కి ఎక్కు కొట్టుకోవాలి పట్టేలా, ఎదురొచ్చిన వాడిని ఏసు కొట్టుకోవాలి. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఆహా! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఐలప్పయ్య! హోరా! హోరే! ఏయ్! ఉర్రా!
ఆహా! కేక! ఆహా! సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ M ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? సమయం నాలుగు నిమిషాలు. ఆహా! పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషము యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. M ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? మూడు నిమిషాలు.
ఆహా.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండు నిమిషాల ఐదు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషాల సమయం రెండవ స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. M.ధనుష్ రెడ్డి గారు రాయవరం గ్రామం, ఇందాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండు మూడవ జతగా. ఆహా మీకు సమయం ఒక్క నిమిషం.
అన్నా అను అన్నా అన్నా.
పదహారవ రౌండ్ నాలుగు వేల ముప్పై సెకండ్లు, నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఎన్నో రౌండ్ రమేష్ ఇది?
ఇరవై సెకండ్లు,
పద్నాలుగు.
పది.
ఈరోజు మన యడవల్లి గ్రామంలో న్యూ కేటగిరీ స్టేట్ వైడ్ బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో భాగంగా మొదటి బహుమతి యాభై వేల రూపాయలు Akula Anand, society chairman and మాజీ ఎంపీడీసీ వారు. అలాగే రెండవ బహుమతి నలభై వేల రూపాయలు K Mohan Reddy, L Madhav Reddy, Kolimi Fakruddin, B Vijayudu sarpanch Agraharam వారు. అలాగే మూడవ బహుమతి Pothuganti Pulisekhar, C I of police Pattikonda rural వారు. అలాగే నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఎం నవీన్ రెడ్డి గారు, పార్థివ రాజశేఖర్ తుంగలి.
అలాగే ఐదవ బహుమతి పదమూడు వేల రూపాయలు కుర్ర సంఘం ఎడవలి.
ట్రాక్టర్
అలాగే ఆరవ బహుమతి పన్నెండు వేల రూపాయలు తల్లారి సుదర్శన్ అండ్ ఎన్ పురుషోత్తం ఎడవలి వారు.
బాబు, ట్రాక్టర్ ఎవరు? ఎద్దులు వచ్చినాయా స్వామి?
అలాగే ఏడవ బహుమతి పదివేల రూపాయలు జమ్ముల నాగిరెడ్డి మందుల షాప్ అగ్రహారం వారు. అలాగే ఎనిమిదవ బహుమతి ఆరు వేల ఐదు వందలు బుడ్డే సాహెబ్ ఎడవలి వారు. అలాగే తొమ్మిదవ బహుమతి ఐదు వేల రూపాయలు చాకలి జయరాముడు కుమారుడు సుదర్శన్ గారు. అలాగే తిమ్మప్ప స్వామి రథోత్సవ సందర్భంగా అన్నదానముకు సహాయ సహకారాలు అందించిన వారు ఆకుల ఆనంద్ భార్య కళావతి గారు, పాటిల్ కొండారెడ్డి, షేక్ ఇమాం సాహెబ్ కుమారుడు దివాన్వలి బ్రదర్స్, ఇడిగ పక్కనప్ప భార్య శకుంతలమ్మ, జీకే తిమ్మప్ప కుమారుడు జీకే కుర్ర చెన్నకేశ్వర వారు ఆర్మీ. అలాగే బోయ రామకృష్ణ ఆర్మీ బ్రదర్స్, సల్లాపురం దశరథుడు, చావిట్ల రామాంజనేయులు, కొత్తగురు రామచంద్రుడు, అగ్రహారం ముడదల రంగారెడ్డి వారి పద్మావతి గారు, అగ్రహారం ట్రాక్టర్ తిక్కన్న. అలాగే ఈ బండలావుడు పోటీలకు మైక్ టాటా ఆపల శ్రీసింధు గారు, డెకరేషన్ దాతలు పంచర్ షాప్ అంజీ మరియు బిలాలి పెద్దయ్య గారు. వీళ్ళందరి గ్రామ ప్రజల సహాయ సహకారంతో నేడు ఈ బండలాగుడు పోటీలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. కావున వీళ్ళందరికీ శ్రీ శ్రీ తిమ్మప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ఈ బండలాగుడు కార్యక్రమానికి పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మన యాంకర్ పి నారాయణ స్వామి గారు ఆయన సేవలను అందిస్తూ ఈ బండలాగుడు పోటీల్లో మరింత ముందుకు తీసుకెళ్లినందుకు ఆయనకు కమిటీ వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అట్ట గుర్తుతే గొలుసు పోతా స్వామి, హైదరాబాద్ ఎత్తుకొని పీకించుకో.
ఎన్ని బండలాగుడు పోటీలు ఉన్నప్పటికీ అన్ని సైడ్ పెట్టి మన ఎడవలికి మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చినటువంటి మన యాంకర్ నారాయణ స్వామి గారికి మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
రావాలి ఎద్దులు రామా. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో M.ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం నాలుగు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడో జతగా వచ్చి పదహారు రౌండ్లు తిరిగి పదిహేడవ రౌండ్లో తొంభై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగడం జరిగింది.